Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్ సంబంధించి మనం మన యొక్క మిస్టేక్స్ని క్లియర్ చేసుకునేందుకు చివరి అవకాశంగా ఈరోజు అర్ధరాత్రి వరకు మాత్రమే ప్రభుత్వం మనకు సమయం అనేది ఇచ్చింది. అందువల్ల ఈ యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో ఎక్కువ మంది ఏవైతే మిస్టేక్స్ అనేది చేశారో ఆ యొక్క మిస్టేక్స్ని ఏ విధంగా మనం సాల్వ్ అనేది చేసుకోవచ్చు, లేదంటే వాటికి సొల్యూషన్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్ని ఈ యొక్క వీడియోలో మీకు అందిస్తాను. ఒకవేళ మీకు ఇదే ఇబ్బంది కనుక అనిపించినట్లయితే నేను చెప్పిన ఈ యొక్క సొల్యూషన్ని మీరు పాటిస్తే తప్పకుండా మీరు టెన్షన్ నుంచి ఫ్రీ అవుతారు. ఫస్ట్ ఫ్రెండ్స్, ఇక ఫస్ట్ క్వశ్చన్ విషయానికి వెళ్ళినట్లయితే డిఎస్సి ఆన్లైన్ అప్లికేషన్లో జీవో నెంబర్ 133 పక్కన ఎస్ఆర్ నో అనే టూ ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి. వీటిలో ఎస్ అని ఎవరు పెట్టాలి, లేదంటే నో అని చెప్పి ఎవరు సెలెక్ట్ చేసుకోవాలని అనే ఇన్ఫర్మేషన్ గురించి అడుగుతున్నారు. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ఎవరైతే తెలంగాణ నుండి ఏపీకి మైగ్రేట్ అయిపోయి వచ్చేసి ఇక్కడ స్థిరపడిపోయి ఉన్నారో వీరందరూ కూడా ఈ యొక్క జీవో నెంబర్ 133 దగ్గర ఎస్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకొని ఉండాలి. ఎవరైతే రాష్ట్ర విభజన జరగక పూర్వం నుంచి కూడా ఇదే ఆంధ్రప్రదేశ్లో మనకు ఇప్పటికీ ఉంటున్నారో వీరందరూ కూడా నో అనే ఆప్షన్ క్లిక్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? అప్పుడు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండింది కాబట్టి మనకు ఇలాగా తెలంగాణ మనకు విడిపోయినప్పుడు ఎవరైతే తెలంగాణ నుంచి ఏపీకి వచ్చేసారో వీరందరూ కూడా ఈ యొక్క జీవో నెంబర్ 133 దగ్గర ఎస్ అని పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే తెలంగాణ నుంచి ఇక్కడికి వచ్చేసారు అని చెప్పి. ఓకే, అయితే మనకు ఎప్పటి నుంచో ఇదే ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నారైతే ఖచ్చితంగా నో అని పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ మీరు మిస్టేక్ కనుక చేసినట్లయితే ఈ రోజు అర్ధరాత్రి వరకు కూడా సమయం అనేది ఉంది కాబట్టి ఆన్లైన్ అప్లికేషన్ మార్చుకోండి. మీరు ఆన్లైన్ అప్లికేషన్ జాగ్రత్తగా పరిశీలన చేసినట్లయితే కొన్ని కాలమ్స్లో రెడ్ మార్క్తో అంటే చిన్న చుక్క ఉంటుంది, రెడ్ కలర్లో మనకు ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మనం కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ మనకి ఏంటంటే డిఎస్సికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లో ఒకటి లోకల్ కింద ఇంకోటి నాన్ లోకల్ కింద అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అడుగుతున్నారు. డిఎస్సి అని కాదు, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా సరే కేవలం మనం ఒక అప్లికేషన్ మనం సబ్మిషన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అప్పుడు మనకు ఒక హాల్ టికెట్ నెంబర్ వస్తుంది. ఆ యొక్క ఒక్క హాల్ టికెట్తో ఒక్కరే ఎగ్జామ్ అనేది రాసే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఓకే, సో చాలామంది ఏంటంటే మనకు ఆన్లైన్ అప్లికేషన్లో మిస్టేక్ కనుక దొరికినట్లయితే ఎడిట్ ఆప్షన్ కనుక ఇవ్వకపోయినట్లయితే చాలామంది ఏం చేస్తారంటే మరొకసారి అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేస్తారు. అంటే మరొకసారి మనీ పేమెంట్ కట్టి మళ్ళీ అప్లికేషన్ సబ్మిషన్ చేస్తారు. అప్పుడు గతంలో మనకు ఆల్రెడీ తప్పుగా చేసిన ఇన్ఫర్మేషన్తో కూడిన హాల్ టికెట్ అనేది వస్తుంది. కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ తర్వాత ఇచ్చిన తర్వాత కూడా గవర్నమెంట్ మనకు ఇంకొక హాల్ టికెట్ అనేది ఇస్తుంది. అంటే ఒకే అభ్యర్థికి రెండు హాల్ టికెట్స్ అనేవి వస్తాయి. గవర్నమెంట్ మనకు రెండు హాల్ టికెట్స్ ఇచ్చింది కదా అని చెప్పి మీరు రెండు హాల్ టికెట్స్ ఎగ్జామ్ అనేది రాయడానికి అయితే అవకాశం అనేది ఉండదు. ఒకవేళ రాసినా సరే మీ మీద లీగల్గా గవర్నమెంట్ అనేది యాక్షన్ అనేది తీసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఓకేనా? సో అప్పుడు మీరు డిసిషన్ అనేది తీసుకోవాలి. మీరు తప్పుగా వచ్చిన ఇన్ఫర్మేషన్తో కూడిన హాల్ టికెట్తో ఎగ్జామ్ రాస్తారా, లేదంటే అంతా కరెక్ట్గా ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో కూడిన హాల్ టికెట్తో ఎగ్జామ్ అనేది రాస్తారా అని చెప్పి డిసిషన్ అనేది తీసుకోండి. ఆల్రెడీ మనకు సంధ్యారాణి మేడం గారు అయితే చెప్పడం జరిగింది. ప్రీవియస్గా మనకు 2 టైమ్స్ టెట్ ఎగ్జామ్ జరిగింది కదా, అప్పుడు ఆవిడ చెప్పారు ఇలాగ ఆన్లైన్ అప్లికేషన్లో మిస్టేక్ అయిందని చెప్పి చాలామంది కూడా మరొకసారి అప్లికేషన్ సబ్మిషన్ చేశారు. అవి డూప్లికేట్ అప్లికేషన్లోకి వెళ్ళిపోతాయి. ఇలా మనకు హాల్ టికెట్స్ అనేవి పొందిన తర్వాత ఏ హాల్ టికెట్ నెంబర్తో అభ్యర్థి ముందుగా వచ్చే ఎగ్జామ్కి అటెండ్ అవుతాడో ఆ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ప్రజెంట్ అవుతుంది. ఇంకొక హాల్ టికెట్ నెంబర్ ఆబ్సెంట్ అయిపోతుంది. ఆ యొక్క అవకాశం అనేది మరొకసారి రాసుకునే అవకాశం అనేది ఉండదు అని చెప్పి చెప్తున్నారన్నమాట. ప్రభుత్వం కళ్ళు కప్పి మరొకసారి రాసినా కూడా మీకు లీగల్గా ఇబ్బంది అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దయచేసి అభ్యర్థులు 2 టైమ్స్ అనేది మీరు అనుకోకుండా లేదంటే తెలియకుండా మీరు అప్లికేషన్ సబ్మిషన్ చేసినప్పుడు కూడా హాల్ టికెట్స్ అనేవి రెండు వచ్చినప్పుడు కేవలం ఒకసారి మాత్రమే ఎగ్జామ్ అనేది డిఎస్సి కానీ కాదు, గ్రూప్స్ కానీ కాదు, ఏ ఎగ్జామ్కైనా ఒకసారి ఆ యొక్క క్యాండిడేట్ అనేది అటెండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసినప్పుడు కానీ ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే ఇప్పుడు మనకు ఆధార్తో లింకప్ అయింది, అన్ని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది సేమ్గా ఉంటాయి కాబట్టి ప్రాబ్లం అనేది అవుతుంది. సో దయచేసి ఈ విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. కావాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న టెక్నికల్ నెంబర్స్కి ఒకసారి కాల్ చేసినా పర్వాలేదు, హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి కదా, వాటికి కాల్ చేసినా మీకు కరెక్ట్ డేటా అనేది వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకు మోహన్ కృష్ణ అయితే అడుగుతున్నారు, 2011 టెట్లో మనకు 99 స్కోర్ అనేది రావడం అయితే జరిగింది. సో ఇక స్కోర్తో నేను డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు అని అడగడం జరుగుతుంది. 2011కి సంబంధించి టెట్ స్కోర్ని అయితే డిఎస్సిలో తీసుకోవడం అయితే లేదు. 2012 జనవరి నుంచి ఏవైతే స్కోర్స్ అనేవి టెట్కి సంబంధించి ఉన్నాయో ఆ యొక్క స్కోర్స్ని మాత్రమే ఈ యొక్క డిఎస్సిలో తీసుకున్నారు. ఎవరైతే 2011కి సంబంధించి టెట్ క్వాలిఫైడ్ అయిన అభ్యర్థి ఉన్నారో ఈ యొక్క హాల్ టికెట్స్ని కానీ లేదంటే స్కోర్ని కానీ ఏది కూడా మనకు తీసుకోవడం అయితే లేదు. మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసినప్పుడు 5 కాలమ్స్ మీరు గమనిస్తారు. అక్కడ మనకు 2012 జనవరి అని చెప్పి స్టార్టింగ్ ఉంటుందన్నమాట. ఓకే, సో 2011కి సంబంధించి ఎక్కడ కూడా మనకు స్వీకరణ అయితే లేదు. మీరు ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అని చెప్పి మనకు ఒక కాలం ఒక ఆప్షన్ అనేది ఉంటుంది వెబ్సైట్లో. అక్కడ మీరు ఆ యొక్క ఫైల్ని డౌన్లోడ్ చేసుకున్న అక్కడ కూడా 2011కి సంబంధించి స్కోర్ని అయితే తీసుకోవడం లేదు అని చెప్పి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఒకసారి మీరు చూడొచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకి ఏంటంటే డిఎస్సికి సంబంధించి తెలంగాణ వారికి అవకాశం అనేది ఉందా అని చెప్పి అడిగారు. సో డిఎస్సిలో తెలంగాణ స్టేట్ వారికి అయితే అవకాశం అనేది లేదు. మనీ పేమెంట్ అనేది కటింగ్ అయిపోయినప్పటికీ కూడాను మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసేటప్పుడు మనకు ఇతర స్టేట్స్ వారికి అయితే ఇక్కడ డిఎస్సిలో అవకాశం అనేది ఇవ్వడం అయితే లేదనమాట. సో ఓకేనా. సో అంతేకాకుండా మనకు మనీ పేమెంట్ అయితే కటింగ్ అనేది అయిపోతుంది. అందువల్ల చాలామంది అయితే డిసప్పాయింట్ అయితే అయ్యారు. మనీ పేమెంట్ అనేది మరి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోకపోవడంతో మనీ పేమెంట్ అనేది రిటర్న్ ఇచ్చేస్తే బాగుండని చెప్పి కూడా అడగడం అయితే జరుగుతుంది. కానీ ప్రభుత్వం వీటిపై స్పందించడం అయితే లేదు. ఓకే, సో తర్వాత క్వశ్చన్ చూద్దాం. ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు డేటా పాస్ అనేది తప్పుగా వేసామని చెప్పి చాలామంది అడగడం జరుగుతుంది. దీనివల్ల పెద్ద ప్రాబ్లం ఏమైనా ఉంటుందా అని చెప్పి అడిగారు. ప్రాబ్లం అయితే పెద్దగా ఏమి ఉండదండి. ఓకే, ఖచ్చితంగా మనకు హాల్ టికెట్ నెంబర్ అనేది అక్కడ మనకు చాలా కీలకంగా మారుతుంది. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది ఉంటే కరెక్ట్గా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా డేటా పాస్ విషయానికి వెళ్ళినట్లయితే చాలామంది అభ్యర్థులు కూడా రెండు రకాలుగా ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ని ఈ యొక్క డేటా పాస్ విషయంలో వేస్తూ ఉంటారు. ఒకటి ఏంటంటే మన యొక్క మార్క్ లిస్ట్ అనేది ఉంటుంది కదా, మార్క్ లిస్ట్ కిందన మనకు ఒక డేట్ అనేది వస్తుందన్నమాట. ఆ యొక్క డేట్ అనేది యాక్చువల్గా రిజల్ట్ వచ్చిన డేట్ అయితే కాదు, ఆ యొక్క మార్క్ షీట్ అనేది ఇష్యూ అయిన డేట్ అన్నమాట. అంటే ఆ యొక్క ప్రింట్ అయిన డేట్కి సంబంధించిన అనమాట. కావాలంటే మీ యొక్క రిజల్ట్ వచ్చిన తర్వాత మీ యొక్క రిజల్ట్ సంబంధించిన డేట్ని గుర్తుంచుకోండి. కొన్ని రోజుల తర్వాత మీకు మార్క్ లిస్ట్ అనేది వచ్చిన తర్వాత ఆ యొక్క మార్క్ లిస్ట్ తాలూకు డేట్ అనేది గుర్తుంచుకోండి, డిఫరెంట్గా ఉంటుంది. అది సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయిన డేట్. ఈ డేట్ వేసినా పర్వాలేదు. అండ్ అంతేకాకుండా చాలామంది ఏం చేస్తారంటే ఒకవేళ మార్చిలో ఎగ్జామ్ జరిగింది అనుకుందాం, మార్చి 2016లో ఎగ్జామ్ జరిగితే మనకు రిజల్ట్ ఏప్రిల్లో వచ్చింది అనుకుంటే మార్చిలో ఆ నెలలో మనకు లాస్ట్ వీక్లో సంబంధించి ఏదో ఒక డేట్ని వేస్తూ ఉంటారు. సో ఆ విధంగా వేసినా పెద్ద ప్రాబ్లం అయితే కాదు. కావాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్లో ఉన్న నెంబర్స్ని కాల్ చేసినా వాళ్ళు కూడా దీని గురించి ఇదే విధంగా చెప్తారు. మనకు అక్కడ హాల్ టికెట్ నెంబర్ అనేది ప్రముఖమైన పాత్ర అయితే వహిస్తుంది. యాక్చువల్గా సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కొన్ని మనకు తప్పులు దొరికినా సరే మనకు పెద్దగా ప్రాబ్లం అయితే ఉండదు. కానీ కొన్ని మేజర్గా ఉంటాయి ఇన్ఫర్మేషన్ అనేది, ఆ నేమ్స్ అనేవి ఉంటాయి, హాల్ టికెట్ నెంబర్స్ అనేవి ప్రముఖ పాత్ర వహిస్తాయి. అండ్ అంతేకాకుండా స్టడీ అనేది మనకు ఇయర్స్ ఉంటాయి కదా, అవి కూడా మనకు కీలకంగా మనకు మారుతూ ఉంటాయి అనమాట. ఓకేనా? ఈ యొక్క విషయంపై మీరు టెన్షన్ అయితే అవ్వద్దు. ఓకే, అండ్ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకు డిఎస్సి సంబంధించి హైకోర్టులో కేసు అనేది వేయడానికి చాలామంది అభ్యర్థులు అయితే ముందుకు వస్తున్నారు. ఈ యొక్క హైకోర్టులో కేసు అనేది వేసిన తర్వాత ప్రభుత్వం యొక్క రెస్పాన్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఈ యొక్క డిఎస్సిని ఆపేస్తారా లేదంటే ప్రాసెస్ని కంటిన్యూ చేస్తారని చెప్పి అడుగుతున్నారన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనం డిఎస్సి సంబంధించి హైకోర్టులో కేసు అనేది వేసిన తర్వాత మన యొక్క వాదాన్ని వింటారు, ప్రభుత్వం యొక్క వాదన కూడా వినడం అనేది జరుగుతుంది. ఇద్దరిలో ఏది కరెక్ట్ అనేది మనకు హైకోర్టు అనేది భావించిన తర్వాత అప్పుడు మనకు డెసిషన్ అనేది తీసుకుంటారు. మన యొక్క వాదన కనుక కరెక్ట్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ యొక్క డిఎస్సి సంబంధించి పోస్టుల సంఖ్యను పెంచమని చెప్పి కూడా అడిగే అవకాశం అనేది ఉంటుంది. అండ్ యాక్చువల్గా అంటే మనకు 10,000కు సంబంధించి పోస్ట్ అనేది తీస్తామని చెప్పి గంటా గారు చెప్పారు. అయితే మనకు అనుమతులు లేవని చెప్పి మనకు కేవలం 7,000 పైచిలుకు పోస్టులు మాత్రమే తీయడం అనేది జరిగింది. సో ఈ విషయం కూడా మనకు రెస్పాండ్ అయ్యే అవకాశం అనేది హైకోర్టు అనేది ఉంటుంది. అండ్ అంతేకాకుండా చదువుకోవడానికి సమయం అనేది లేదు కాబట్టి ఆ యొక్క విషయంపై కూడా చాలామంది అభ్యర్థులు ఈ యొక్క కోర్టుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ అంతేకాకుండా మనకు ఎగ్జామ్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేయకండి, ఆఫ్లైన్లో కండక్ట్ చేయండి అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఆన్లైన్లో కండక్ట్ చేస్తే చాలామందికి ఒకసారి ఈజీగా ఉంటుంది, కొంతమందికి కష్టంగా ఉంటుంది. ఇది ఇందులో విశ్వసనీయత అనేది లేదని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వాదనలో అన్నీ కూడా మన యొక్క వాదాన్ని, మా ప్రభుత్వం యొక్క వాదన కూడా వినిన తర్వాత హైకోర్టు అనేది డెసిషన్ అనేది తీసుకుంటుంది. మనకి పాజిటివ్గా మనకి ఇన్ఫర్మేషన్ అయితే వస్తే ఖచ్చితంగా మన యొక్క డిమాండ్స్ని అయితే నెరవేరే అవకాశాలు అయితే ఉంటాయి. లేదంటే యాజ్ మనకు గవర్నమెంట్ అనేది ఈ యొక్క డిఎస్సిని కండక్ట్ చేస్తుంది అనమాట. ఇదే మనం రెస్పాండ్ అనేది వెయిటింగ్ అనేది చేయాలి హైకోర్టు నుంచి వచ్చే వరకు కూడా. ఓకేనా? అయితే కేసు అనేది మనకు నిలబడుతుందా లేదా అనేది కూడా మనం కూడా మంచి ప్రూఫ్స్తో మనం వాదించాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకు డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్లో మిస్టేక్ కనుక దొరికినట్లయితే ఏ విధంగా ఎడిట్ చేసుకోవాలని చెప్పి అడిగారు. సో డిఎస్సి సంబంధించి ఎడిట్ అనేది చేసుకోవాలంటే ముందుగా అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళిపోండి. అలా వెళ్ళిన తర్వాత అక్కడ ముందుగా డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ అనేది ఉంటుంది కదా, ముందుగా డౌన్లోడ్ అనేది చేసుకోండి. ఆ డౌన్లోడ్ సబ్మిటెడ్ అప్లికేషన్ ద్వారా పైన మనకు రిఫరెన్స్ ఐడి అనేది ఒకటి ఉంటుంది. ఆ యొక్క ఐడిని మీరు రాసుకోండి ఒక దగ్గర. తర్వాత ఏం చేయాలంటే వెబ్సైట్లోనే డిలీట్ సబ్మిటెడ్ అప్లికేషన్లోకి మీరు వెళ్ళాల్సి అయితే ఉంటుంది. అక్కడ మీకు రిఫరెన్స్ ఐడిని ఇతర సమాచారాన్ని ఇచ్చిన తర్వాత మీరు సబ్మిట్ చేసినట్లయితే మీ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. అంటే మీరు అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వస్తుంది. ఆ యొక్క ఓటీపీని తీసుకుని వెళ్ళి అక్కడ సబ్మిషన్ చేసినట్లయితే మీ యొక్క అప్లికేషన్ అనేది డిలీట్ అయిపోతుంది అనమాట. ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే మీరు ఆల్రెడీ పేమెంట్ అనేది కట్టారు కాబట్టి 500 రూపీస్ అనేది ఆ యొక్క పేమెంట్తోనే మళ్ళీ మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేసుకోవచ్చు అనమాట. కొత్తగా మళ్ళీ మొత్తం చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోవడం అండ్ అంతేకాకుండా మనకు ఫోటోని సిగ్నేచర్ని మనకు యాడ్ చేయడం ఇవన్నీ కూడా మళ్ళీ కొత్తగా మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మళ్ళీ కూడా మీరు మిస్టేక్ కనుక చేశారనుకోండి, మళ్ళీ కొత్తగా మనం డిలీట్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా అప్లై చేసినప్పుడు కూడా మిస్టేక్ చేస్తే మళ్ళీ అక్కడ మనకు తప్పులను క్రియేట్ చేసుకునే అవకాశం అనేది లేదు. రెండోసారి చేసినప్పుడు ఖచ్చితంగా మీరు మిస్టేక్స్ లేకుండా అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంది కాబట్టి తప్పకుండా జాగ్రత్తగా అప్లై అనేది చేసుకోండి. ఈరోజు అర్ధరాత్రి వరకు మాత్రమే సమయం అనేది ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే మనకు డిఎస్సి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిషన్ చేసేటప్పుడు ఫోటో విత్ సైన్ దగ్గర చాలామంది కూడా సైన్ అనేది బ్లాక్తో పెట్టమంటే బ్లూయింగ్తో పెట్టారంట. సో బ్లూయింగ్తో పెట్టడం వల్ల మనకు హాల్ టికెట్ రాదని చెప్పి అని అడిగారు. హాల్ టికెట్ అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. అయితే ఏంటంటే మనకు బ్లాక్తో పెడితే మనకు సైన్ అనేది చాలా నీట్గా ఉంటుంది. బ్లూయింగ్తో పెట్టినప్పుడు ఏంటంటే పిక్సెల్ సైజ్ చూసినట్లయితే 50 KB below ఉండమని చెప్పి అన్నారన్నమాట. చాలామందికి కూడా బ్లూయింగ్తో పెట్టినప్పుడు ఆ యొక్క సైన్ అనేది అంత విజిబుల్గా కనుక లేకపోయినట్లయితే మనకు కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఫోటోని సైన్ని కూడా బాగా కనిపించేలాగా పెట్టారంటే మనకు ఏ ఇబ్బంది కూడా ఉండదన్నమాట. మీరు బ్లూయింగ్తో పెట్టినా బ్లాక్తో పెట్టినా ప్రాబ్లం అయితే ఉండదు. మీరు ఆ యొక్క ఫోటోని కొంచెం జాగ్రత్తగా చూడండి. మనకు ఎడిట్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి మీకు కనుక అది కొంచెం బ్లర్గా కనిపించింది అనుకోండి, వెంటనే మరొకసారి అప్లై చేసుకోవడం బెటర్. కానీ నీట్గా ఉంటే మాత్రం పర్వాలేదు, దీంతో మనకి ఏ ప్రాబ్లం అనేది ఎదురవ్వదనమాట. ఒక హాల్ టికెట్ నెంబర్స్లో కానీ లేదంటే మనకు ఇతర ముఖ్యమైన సమాచారంలో ఏదైనా ప్రాబ్లం అయితే మాత్రమే మనకు ఆ వెరిఫికేషన్ టైంలో కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. ఓకేనా? అండ్ తర్వాత ఏంటంటే మనకు ఈ యొక్క డిఎస్సికి సంబంధించి కొంతమంది ఏం చేస్తారంటే ఒక ఇయర్లో టెట్ క్వాలిఫై అయితే ఆ యొక్క ఇయర్కి సంబంధించిన హాల్ టికెట్ నెంబర్ని వేరొక ఇయర్లో ఉన్న కాలంలో మనకు ఎంటర్ చేశారంట. సో ఆ విధంగా చేయకండి. మీరు 2012కి సంబంధించి ఇప్పటివరకు కూడా ఏదైతే హాల్ టికెట్స్ ఉన్నాయో అంటే అక్కడ కాలమ్స్లో ఏ ఇయర్కి సంబంధించిన కాలంలో ఆ యొక్క హాల్ టికెట్ నెంబర్ మనం వేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? మనకు 2 టైమ్స్ అనేది టెట్ జరిగింది కదా, 2017కి సంబంధించి జరిగింది. మనకు 2018లో కూడా ఈ యొక్క టెట్కి సంబంధించి హాల్ టికెట్ అనేది వచ్చింది కాబట్టి 2018 2017లో వేయకూడదు, 2017 2018లో వేయకూడదు అనమాట. ఏ హాల్ టికెట్ నెంబర్ ఏ ఇయర్లో ఉంటే దానికే వేయాలి. లేకుంటే మనకు హాల్ టికెట్ అనేది జనరేట్ కాదని చెప్పి సంధ్యారాణి గారు అయితే చెప్పడానికి జరిగింది. ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా హాల్ టికెట్ నెంబర్ కరెక్ట్గా ఉండాలి.
ఏ కాలంలో వేయాల్సింది ఆ కాలంలో హాల్ టికెట్ నెంబర్ వేయాలి. ఓకేనా? సో ఈవినింగ్ వరకు అంటే మనకు 12 గంటల వరకు కూడా టైం అయితే ఉంది అని చెప్పి అన్నారు, రాత్రి వరకు కూడా. ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దయచేసి అభ్యర్థులు మిస్టేక్స్ అనేది లేకుండా ఎడిట్ అనేది చేసుకునే అవకాశం ఉంది కాబట్టి వీలైనంత వరకు కూడా ఎడిట్ చేసుకుంటే చేసుకోండి. బయట మనకు 50 రూపీస్తోనే చేసుకుంటున్నారు ఈ యొక్క ఎడిటింగ్ అనేది. మీ యొక్క మొబైల్లో కూడా అప్లై అనేది చేయొచ్చు, తెలుసా మీకు? మొబైల్లో కూడా ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి అవుతున్నాయి. ఆల్రెడీ మనకు యూట్యూబ్లో చాలా వరకు కూడా ఏ విధంగా దరఖాస్తు అనేది చేయాలి అనే విషయంపై మనకు వీడియోస్ అయితే ఉన్నాయి. మీరు మొబైల్లో చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు ఫోటో విత్ సైన్ ఏదైతే ఉందో దాన్ని మాత్రం 50 KB లోపు ఆ యొక్క ఫోటోని బాగా కటింగ్ చేంజ్ చేసిన తర్వాత మీ యొక్క మెయిల్కి పంపించేసుకొని మీరు డౌన్ చేసుకున్న తర్వాత మీరు ఆన్లైన్ అప్లికేషన్ అన్ని ఫిల్అప్ అనేది చేసేటప్పుడు ఈ యొక్క ఫోటోను కూడా మీరు కరెక్ట్గా ఇచ్చేసుకున్నట్లయితే మిగతా అన్ని ప్రాసెస్ కూడా మనకు మొబైల్లోనే చేసుకోవచ్చు అనమాట. సో చాలా సింపుల్గా అయితే ఉంటుంది. మనం చేసినట్లయితే ఏ ప్రాబ్లం అనేది ఉండదు. ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళినట్లయితే ఒక 10 మంది కనుక వెళ్ళారు అనుకోండి, వాడు కూడా కొంచెం డబ్బులకి కక్కుర్తి పడిపోయి త్వరగా చేసేస్తే ఎక్కువ మందికి బుల్ల డబ్బులు వస్తాయని చెప్పి అందరికీ కూడా వేగంగా చేయడానికి ట్రై చేస్తాడు. అప్పుడు మనకు మిస్టేక్ అనేది దొరికినట్లయితే మనం ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఈ యొక్క విషయాన్ని అయితే గుర్తుంచుకొని డౌట్స్ వస్తే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you guys, thanks for watching this video. ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి. Thank you.